గ్రీన్ క్లైమేట్ టీం NGO వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం మాట్లాడుతూ నీటిని తెలివిగా వాడండి అని గ్రీన్ క్లైమేట్ టీం NGO వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం కోరారు. ఈ మేరకు ఎంవీపీ కాలనీలోని విలేకరులతో శుక్రవారం ఉదయం ఆయన విలేకరులతో మాట్లాడారు. మార్చి ఇరవై రెండవ తేదీ శనివారం రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు విద్యుత్ ఉపకరణాలు ఆపండని కోరారు. నూట తొంభై దేశాల్లో అమలవుతున్న ధరిత్రి గంటను జయప్రదం చేయండని, భూగ్రహం మీద సమస్త జీవరాశి జీవించడానికి కృషి చేయాలి అని కోరారు. ఈ సంవత్సరం ప్రపంచ జల దినోత్సవంతో సమానంగా నీటిని తెలివిగా వాడుకోండి అనే థీమ్తో ధరిత్రి గంటను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇది శక్తి వినియోగం, నీటి సంరక్షణ మధ్య సంబంధాన్ని నొక్కి చెబుతుందని వివరించారు. నూట తొంభై దేశాలు భూభాగాల నుండి ప్రజలు ఒక గంట పాటు అన్ని అనవసరమైన లైట్లను ఆపివేయడానికి కలిసి రావడం ఇది సమిష్టి చర్య యొక్క శక్తిని చూపిస్తుందన్నారు.
మార్చి ఇరవై రెండవ తేదీ అంటే రేపు రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ పిలుపు మేరకు ఎర్త్ అవర్ను ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై దేశాలు నిర్వహిస్తున్నాయి. మన దేశంలో కూడా నిర్వహించాలని మేము కోరుతున్నాము. ప్రధానంగా భూగ్రహం మీద జీవిస్తున్న సమస్త జీవరాశి ఆరోగ్యంగా ఉండాలని, నీటిని పొదుపుగా వాడుకోవాలని చెప్పి సమస్త జీవరాశిని కాపాడాలని, మానవాళి తరతరాలు జీవించాలి అంటే ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరిలో అవగాహన కలిగించడానికి ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై దేశాలలో ప్రతి ఏటా మార్చి నెలలో చివరి శనివారం నాడు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఈ నిర్వహించే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క సంస్థ, ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, సేవా సంస్థలు అందరూ కూడా, పరిశ్రమల వాళ్ళు కూడా నిర్వహించాలని మేము కోరుతున్నాము. గ్రీన్ క్లైమేట్ టీం ఈ విషయమై ప్రజలకి అవగాహన కల్పించేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉంది.